అమ్మవారికి అయితే రెండు వైపులా కూడా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా అమ్మవారికి అలంకరించుకున్నాను. ఈ విధంగా ఒక కంచు లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానిపైన గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక గాజు గ్లాసుని అయితే తీసుకోవాలండి. లేదు మీ దగ్గర వెండి గ్లాసు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో అయితే పాలను అయితే వేసుకోవాలి. ఈ విధంగా పాలను అయితే వేసుకోవాలండి. పాలు సగం వరకు కూడా పాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో మిగతా సగం ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఎంత ఎక్కువ ఆవు నెయ్యి వేసుకుంటే అంత ఎక్కువసేపు అయితే దీపం అయితే వెలుగుతూ ఉంటుందండి. ఈ దీపం అయితే ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి, లలితాదేవికి అయినా పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారికి అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అమ్మవార్లకైతే ఈ దీపాన్ని అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఒక ఆకును తీసుకొని, తమలపాకును తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ విధంగా రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ పెట్టుకొని ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ దీపం అయితే చాలాసేపు వెలుగుతూ ఉంటుందండి. ఈ విధంగా క్షీరదీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత అమ్మవారికి అయితే ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. అమ్మవారికి ఎప్పుడూ కూడా ధూపం అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా ఈ వారాహి మాతకైతే ధూపం అయితే ఎక్కువగా వేసుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు, కడ్డీలు దొరుకుతాయి. ఇవి తీసుకొని మనం ఈ విధంగా ధూపం వెలిగించుకున్నట్లయితే చాలా ఎక్కువగా ధూపం అయితే వస్తుందండి. ఈ విధంగా అమ్మవారికి అయితే ఆరవ రోజు ఈ విధంగా క్షీరదీపాన్ని అయితే పెట్టుకున్నానండి. ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన ఒక దీపాన్ని అయితే పెట్టుకోవాలి. మనం ప్రతిరోజు రెండు దీపాలను అయితే కామన్గా పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే అమ్మవారికి పెట్టుకొని మనసులో ఉన్న కోరికనైతే అమ్మవారికి అయితే చెప్పుకోవాలండి. ప్రతిరోజు కూడా మన గోత్రనామాలను అయితే చదువుకుంటూ ఈ పూజను అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే క్షీరదీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారికి అయితే గోరింటాకుతో హారతినైతే ఇచ్చుకోవాలండి. పంచహారతి ఐదు ఒత్తుల్ని పెట్టుకొని అమ్మవారికి అయితే పంచహారతిని అయితే నేనైతే ఇస్తున్నానండి. అమ్మవారి పూజనైతే రాత్రి మా రాత్రిపూట మాత్రమే చేసుకోవాలండి. రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు ఈ పూజనైతే చేసుకోవాలి. అమ్మవారు వారాహి అమ్మవారు రాత్రి పూ రాత్రి దేవత అండి. రాత్రిపూట మాత్రమే అమ్మవారు సంచరిస్తారు. కాశీలో అమ్మవారు అయితే ఉంటారు. కాశీలో అయితే నైట్ టైము కాశీ అంతా కూడా తిరుగుతారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అమ్మవారి పూజ మార్నింగ్ చేసుకోవాలనుకుంటే వేకుజాము నాలుగు లోపే ఈ పూజనైతే చేసుకోవాలి. చీకటిగా ఉండాలండి ఈ పూజ చేసుకునేటప్పుడు. అమ్మవారికి అయితే మీకు నచ్చిన నైవేద్యం అయితే పెట్టుకోండి. నేనైతే దానిమ్మ గింజలు పానకము నైవేద్యంగా పెట్టుకున్నాను. మీ మీరు వేరే ఏదైనా ప్రసాదం చేసుకుంటే ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. అయితే అమ్మవారికి అయితే పంచహారతిని అయితే నేను ఇచ్చుకుంటున్నానండి. పంచహారతి అంటే ఒక కంచు లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని ఈ విధంగా గులాబీ రెక్కలను అయితే వేసుకున్నానండి. గోరింటాకు ఆకులండి ఇవి. గోరింటాకులు గోరింటాకు ఆకుల్ని ఈ విధంగా వేసుకొని ఈ విధంగా పంచ పంచ దీపాలను వెలిగించుకొని అమ్మవారికి అయితే హారతినిచ్చుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి హారతినివ్వటం వల్ల మనకి ఆరోగ్యపరంగా బాగుంటుంది. అదేవిధంగా అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. డబ్బుకు లోటు ఉండదు. అదేవిధంగా మన పిల్లలైతే మనం చెప్పినట్టు వింటారు. తల్లిదండ్రుల మాట జవదాటకుండా ఉంటారు. ఈ విధంగా అమ్మవారికి అయితే పంచహారతినైతే ఇచ్చుకోండి, చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి అయితే పంచహారతిని ఇచ్చుకున్నాను. అదేవిధంగా క్షీరదీపాన్ని పెట్టుకున్నానండి. అదేవిధంగా అమ్మవారికి అయితే నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ అమ్మవారి పూజకైతే ఇవే ఉండాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే, అమ్మవారి ఫోటో లేకపోయినా సరే ఆ లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకొని పసుపు పసుపునైతే ముద్దగా చేసుకొని అమ్మవారి ప్రతిరూపంగా భావించి పూజనైతే చేసుకోవాలి. ఇన్ని పువ్వులే ఉండాలని ఏం లేదండి, ఇన్ని దీపాలు పెట్టాలని ఏం లేదండి. మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఒక్క దీపం పెట్టుకున్నా సరే చాలా అమ్మ అయితే కరుణిస్తుంది. ఈ విధంగా మీరైతే పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఈ పూజనైతే మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు. నేను కూడా ఒక మూడు సంవత్సరాల ముందైతే వీడియో చూసిన తర్వాత మాత్రమే ఈ పూజనైతే నేను స్టార్ట్ చేశాను. వారాహి అమ్మ నవరాత్రులు అయితే నేను మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
వేరే వీడియోలో చూడటం వల్ల నేను ఈ పూజనైతే చేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా ఈ వీడియోని అయితే వేరే వాళ్ళకి పంపించారనుకోండి, చాలామంది అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అమ్మ అమ్మ కరుణా కటాక్షాలు కూడా వారిపైన ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి మీరైతే వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టి ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.